జగన్ రెడ్డికి నిజం చెబితే తల్ల వెయ్యి తల వెయ్యి ముక్కలవుతుందనే శాపమైనా ఉందా అని మంత్రి లోకేష్ ప్రశ్నించారు. పచ్చి అబద్ధాల్ని కాన్ఫిడెంట్ గా చెప్పడంలో జగన్ P.HD చేసినట్టున్నారని ఎద్దేవా చేశారు. ఏం చెప్పినా ప్రజలు నమ్ముతారనే భ్రమలోంచి జగన్ ఇకనైనా బయటకు రావాలని సూచించారు. వంద మందికి పైగా వైసీపీ రౌడీలు టీడీపీ కార్యాలయంపై దాడి చేయటం కోట్లాది ప్రజలు కళ్లారా చూశారన్నారు. కక్ష సాధింపు, కుట్రలు, కుతంత్రాలకు జగన్ బ్రాండ్ అంబాసిడర్ అన్నారు. అధికారం ఉన్నప్పుడు యథేచ్ఛగా చట్టాల్ని తుంగలో తొక్కి ఇప్పుడు ప్రజాస్వామ్యం పద్ధతులు అంటూ జగన్ లెక్చర్ ఇవ్వటం వింతగా ఉందన్నారు. హాష్‌టాగ్ ఫేక్ జగన్ పేరిట ఓ వీడియోను లోకేష్ విడుదల చేశారు.
ఇంకా ముందుకు తీసుకెళ్లారు. గన్నవరం పార్టీ ఆఫీసును తగలబెట్టే ప్రయత్నం చేశాడు అని చెప్పి మరో ఫాల్స్ కేసు ఒకటి బుక్ చేయడం మొదలుపెట్టాడు. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ అట కాల్చే కార్యక్రమం అట జరిగింది అని చెప్పి ఏకంగా చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి మరో ఫాల్స్ కేసు, మరో కట్టుకథ అల్లాడు. వాస్తవం ఏమిటంటే తెలుగుదేశం